నిరసన తెలిపారు. దళితుల ఇళ్లను, ప్రార్థనా మందిరాలను అక్రమంగా కూల్చివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్లు కోల్పోయిన పేదలకు న్యాయం చేయాలని, ప్రార్థనా మందిరాలను తిరిగి నిర్మించాలని డిమాండ్ చేశారు.
గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు Andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రఘురామకృష్ణరాజు గారి పుణ్యమా అని చెప్పి ఆయనకు ఓటేసినటువంటి ప్రజలు రోడ్ల మీద పడ్డారు, ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. వారి పక్షాన పోరాడుతున్నటువంటి నాయకుడి వాళ్ళ సెల్ టవర్ మీద కూర్చొని ఎవరైనా ఇక్కడికి వస్తే ఆ దళిత ప్రజలకు న్యాయం జరగకుండా, ఆ దళిత ప్రజలకు న్యాయం చేయకుండా ఎవరైనా నా దగ్గరకు వస్తే నేల మీద దూకి చచ్చిపోతానంటున్నాడు ఆ మనిషి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి దండం పెట్టి అడుగుతా ఉన్నాం, దయచేసి ఉండి ప్రాంతంలో రఘురామకృష్ణరాజు గారి అధికార దాహానికి బలైనటువంటి పేదలకు న్యాయం చేస్తానని అధికారులు ఇక్కడికి పంపించండి.
ఉండి నియోజకవర్గంలో పేదల ఇళ్లు మరియు దేవుని ప్రార్థన మందిరాలను అక్రమంగా కూల్చివేస్తున్నారంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి తీరుపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ అన్యాయాన్ని నిరసిస్తూ పేదలకు అండగా నిలబడిన దైవ సేవకులు పాస్టర్ ఇస్మాయిల్ గారు సెల్ టవరెక్కి ఆత్మహత్యాయత్నానికి పూనుకోవడం కలకలం రేపింది. కూల్చివేసిన ప్రార్థన మందిరాలను తిరిగి నిర్మించాలని, నిరాశ్రయులైన పేదలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు Andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రఘురామకృష్ణరాజు గారి పుణ్యమా అని చెప్పి ఆయనకు ఓటేసినటువంటి ప్రజలు రోడ్ల మీద పడ్డారు, ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. వారి పక్షాన పోరాడుతున్నటువంటి నాయకుడి వాళ్ళ సెల్ టవర్ మీద కూర్చొని ఎవరైనా ఇక్కడికి వస్తే ఆ దళిత ప్రజలకు న్యాయం జరగకుండా, ఆ దళిత ప్రజలకు న్యాయం చేయకుండా ఎవరైనా నా దగ్గరకు వస్తే నేల మీద దూకి చచ్చిపోతానంటున్నాడు ఆ మనిషి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు దయచేసి స్పందించి అధికార దాహానికి బలవుతున్న పేదలను ఆదుకోవాలని, తమకు న్యాయం చేయకుండా ఎవరైనా దగ్గరికి వస్తే ఇక్కడే ప్రాణాలు విడుస్తానని పాస్టర్ ఇస్మాయిల్ గారు కన్నీటితో వేడుకున్నారు. పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా దేవుని బిడ్డలకు న్యాయం జరిగే వరకు దిగేది లేదని ఆయన భీష్మించుకోవడంతో ఆకివీడులో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
గంటల నుంచి ఇప్పటి వరకు క్రైస్తవుల మందిరాలు కూల్చారు, దళిత కులాల ఇళ్లు కూల్చారు. ఆ కూల్చిన దానికి న్యాయం జరగండి, న్యాయం చేయండి అని చెప్పి సెల్ టవర్ ఒక ఇస్మాయిల్ పాస్టర్ గారు ఆ సెల్ టవర్ అది ఎక్కారు. పొద్దు నుంచి ఇప్పటి వరకు దిగలేదు. ఒక ఎంఆర్ఓ గారు మాత్రమే వచ్చారు తప్ప ఒక కలెక్టర్ గారు రాలేదు, రాజకీయ నాయకులు ఎవరు రాలేదు. పోలీసులు మాత్రం మేము ఇక్కడ ధర్నాలు శాంతియుతంగా నిరసన చేస్తుంటే అవి కూడా చేయనివ్వట్లేదు. ఇంతవరకు మా దగ్గరకు వచ్చాయా, మీరు ఏదైనా హామీ ఇవ్వండి, కూల్చేసిన చర్చెస్కి ఆ దళిత కులాల ఇళ్లకి ప్రత్యామ్నాయంగా ఇంకొక ఏదైనా స్థలాలు చూపించండి అని అడుగుతుంటే అసలు ఏ రాజకీయ నాయకుడు ఎవరూ పట్టించుకోవట్లేదు. అధికారి ఒక కలెక్టర్ రమ్మన్నా ఎవరు రావట్లేదు మా దగ్గరికి. చాలా దౌర్భాగ్యంగా ఉందండి త్రిబుల్ ఆర్ గారి ఇక్కడ ఈ రకమైనటువంటి అరాచకాలు ఈ నియోజకవర్గంలో. బహుశా 175 నియోజకవర్గాలు ఉంటే 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం ఇలా లేదండి. క్రైస్తవులు రోడ్డెక్కి ఈ రకంగా నిరసనలు తెలియజేయటం ఏ నియోజకవర్గంలో లేదండి. మరి పివి సునీల్ కుమార్ గారికి, త్రిబుల్ ఆర్ గారికి ఏదైనా ఉంటే మీరిద్దరు చూసుకోండి సార్. ఎందుకు అమాయకులు మతం అనే ఒక సెన్సిటివ్ టాపిక్ లో మీరు వేలు పెట్టి క్రైస్తవులు పాస్టర్లు అందరూ రోడ్లు ఎక్కి నిరసనలు తెలియజేసి ఈ న్యూసెన్స్, ఈ నాన్ సెన్స్ ఇదంతా చాలా డ్యామేజ్ కదండి. ఇదంతా మీకే కదా డ్యామేజ్. ఇది రాష్ట్రం మొత్తం చూస్తుంది. మార్నింగ్ నుంచి ఏం జరుగుతుందో ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. త్రిబుల్ ఆర్ గారు దయచేసి ఇలాంటి చర్యలకు మీరు తగ్గించాలండి. ఎందుకంటే హిందువులు మాత్రమే ఓట్లు కాదండి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కలిస్తేనే ఇది భారతదేశం.
గోదావరి జిల్లా ఆకివీడులో దళిత క్రైస్తవుల ఆక్రందనలు మిన్నంటాయి.
ప్రతి ఒక్క మతం, ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క రాష్ట్రాలు, అనేక జిల్లాలు, మండలాలు, అనేక జాతుల వాళ్ళు ఎలా ఉన్నారు, అందరూ కలిస్తేనే భారతదేశం సార్.
ఉండి నియోజకవర్గంలో పేదల ఇళ్లు మరియు దేవుని ప్రార్థన మందిరాలను అక్రమంగా కూల్చివేస్తున్నారంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి తీరుపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
ఈ ఉండి నియోజకవర్గంలో మీరు
ఈ అన్యాయాన్ని నిరసిస్తూ పేదలకు అండగా నిలబడిన దైవ సేవకులు పాస్టర్ ఇస్మాయిల్ గారు సెల్ టవర్ ఎక్కి ఆత్మహత్యాయత్నానికి పూనుకోవడం కలకలం రేపింది. కూల్చివేసిన ప్రార్థన మందిరాలను తిరిగి నిర్మించాలని, నిరాశ్రయులైన పేదలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు దయచేసి స్పందించి అధికార దాహానికి బలవుతున్న పేదలను ఆదుకోవాలని, తమకు న్యాయం చేయకుండా ఎవరైనా దగ్గరికి వస్తే ఇక్కడే ప్రాణాలు విడుస్తానని పాస్టర్ ఇస్మాయిల్ గారు కన్నీటితో వేడుకున్నారు. పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా దేవుని బిడ్డలకు న్యాయం జరిగే వరకు దిగేది లేదని ఆయన భీష్మించుకోవడంతో ఆకివీడులో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది.